నమస్తే అండి. ప్రస్తుతం మనం గమనించినట్లయితే రాజకీయాల్లో సోషల్ మీడియా అనేది ఒక ప్రధానమైన భూమిక పోషిస్తుంది. అంటే గతంలో కూడా చాలా ఎన్నికల్లో ప్రచారం చేయటానికి సోషల్ మీడియా అనేది ఒక ప్రధానమైన వేదికగా ఉపయోగపడింది. మొట్టమొదటిసారి గుజరాత్లో నరేంద్ర మోడీ గారు ఈ సోషల్ మీడియాను ఉపయోగించుకుని అక్కడ బలంగా గెలవటానికి దాన్ని ఉపయోగించుకున్నారు. చాలా రాష్ట్రాల్లో కూడా సోషల్ మీడియా వింగ్స్ ఉంటాయి. ఆయా రాజకీయ పార్టీలకి చాలా పవర్ఫుల్గా పనిచేస్తారు. అంటే ఒక పాజిటివ్ ఇమేజ్ క్రియేట్ చేయటం కోసం, ఒక పొలిటికల్ పార్టీకి ఒక పాజిటివ్ ఇమేజ్ క్రియేట్ చేయటం కోసం సోషల్ మీడియా అనేది ఒక సాధనంగా ఉపయోగపడుతుంది అంటారు, ఏమాత్రం సందేహం లేదు. అయితే ఆ సోషల్ మీడియాలో చేసేటువంటి ప్రచారం కానీ, ఆ సోషల్ మీడియాలో చేసేటువంటి ప్రకటనలు కానీ దారి తప్పితే, అంటే విచ్చలవిడిగా విచ్చలవిడితనం అయిపోతే దాని తాలూకు నెగిటివ్ ఇంపాక్ట్ కూడా అంతే ఉంటుంది, దాని వ్యతిరేక ఫలితాలు కూడా అంతే వస్తాయి. మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వైఎస్ఆర్సీపీ యొక్క సోషల్ మీడియా వాళ్ళని ఎవరు గైడ్ చేస్తారో ఏంటో తెలియదు, కానీ వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో వాళ్ళు చేసేటువంటి అరాచకం, వాళ్ళు చేసేటువంటి ప్రకటనలు, వాళ్ళు చేసేటువంటి ట్రోలింగ్ చాలా దారుణంగా ఉంటుంది. వ్యక్తిగతమైన విషయాల్ని మాట్లాడతారు, బూతులతో చెలరేగిపోతారు. ఈ మధ్యకాలంలో చూస్తే పవన్ కళ్యాణ్ గారి టార్గెట్గా వాళ్ళు చేసినటువంటి విమర్శలు వారి యొక్క అన్నీ ఇన్ని కావు. చిరంజీవి గారిని సైతం వదిలిపెట్టలే. చిరంజీవి గారి పైన కొంత కొన్న ట్రోలింగ్ చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు అక్కడ అక్కడికి వెళ్ళి స్నానం చేసేటప్పుడు దానిపైన కుంభమేళాకి వెళ్ళి ఆయన స్నాన పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటే దానిపైన ఆయన యొక్క బాడీ షేమింగ్ చేస్తూ ప్రకటనలు చేశారు. అదేవిధంగా నిన్న మోడీ గారితో అందరూ ఎన్డీఏ పక్షాల యొక్క అలయన్స్ ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారోత్సవానికి వీళ్ళు హాజరైతే ఎన్డీఏ పక్షాలందరితో మోడీ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత కాస్త సరదాగా, ఎప్పుడూ దీక్షలోనే ఉంటారు, మరి హిమాలయాలకు వెళ్దాం అనేటువంటి ఆలోచన ఉందా, ఇంకా చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి, ఇప్పుడే వద్దు అని ఏదో వాళ్ళిద్దరికి మధ్య ఒక సంభాషణ జరిగింది. అది కూడా పవన్ కళ్యాణ్ గారే రివీల్ చేశారు. దాన్ని కూడా ట్రోలింగ్ చేయటం అంటే ఏ విషయాన్ని కూడా వదిలిపెట్టకపోవటం. ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక దేశానికి ప్రధానమంత్రి అయ్యుండి అంత చనువుగా దగ్గరకు వచ్చి పవన్ కళ్యాణ్ గారితో సంభాషిస్తే మిగతా వాళ్ళందరికీ నమస్కారాలు చేసుకుంటూ వచ్చి పవన్ కళ్యాణ్ దగ్గర పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒక నిమిషం ఆగి వారితో సంభాషించి అంటే మోడీ గారు చాలా చితురుగా ఆయన ఆయన వాక్పటిమ వాగ్ధాటి ఉంటుంది. ఆయన చాలా స్పాంటేనియస్గా మాట్లాడుతూ ఉంటారు, జనాలను అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఆయన పవన్ కళ్యాణ్ గారిని చూసిన వెంటనే ఒక ఒకంత ఆగి ఏవో సంభాషణ చేశారు. అంటే అది పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన ప్రాధాన్యతే కదా. అంటే ఒక ప్రధానమంత్రి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు సంభా ప్రధానమంత్రి గారు ఆగి పవన్ కళ్యాణ్ గారితో సంభాషించడం అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క స్థాయి ఏంటనేది అర్థం చేసుకోవాలి. దాన్ని వదిలిపెట్టి చంద్ర అదే మోడీ గారు ఏదో అన్నారు పవన్ కళ్యాణ్ గారిని, ఎప్పుడు ఈ దీక్షల్లోనే ఉంటావు అన్నారు, ఎప్పుడు ఈ మాలలేనా అన్నారు, ఇలాంటి చిల్లర కామెంట్స్. అంటే మాలలు వేసుకోవటం తప్పేం కాదు కదా. ఆయన గతంలో అమ్మవారి దీక్ష తీసుకున్నారు, వెంకటేశ్వర స్వామి వారి దీక్ష తీసుకున్నారు. మరి ప్రస్తుతం ఆయన దేవాలయాల సందర్శనకు వెళ్ళారు. దేవాలయాల సందర్శనకు వెళ్ళేటప్పుడు దీక్షలో నియమంగా వెళ్ళి దీక్ష దీక్షలో స్వామివారిని దర్శించుకోవటం తప్పే ఉంది దాంట్లో. అలాంటి విషయాలను కూడా అంటే హిందూ మత విశ్వాసాలని లేకపోతే భక్తి విశ్వాసాలని దెబ్బతీసే విధంగా వాళ్ళు చేసేటువంటి కామెంట్స్, వాళ్ళ సోషల్ మీడియాలో చేసేటువంటి ట్రోలింగ్. అందువల్లనే జన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత భయంకరంగా ఓటింగ్ని కోల్పోయింది. ఎందుకంటే ఎవరి మనోభావాలు దెబ్బతింటున్నాయి అంటే వాళ్ళ టార్గెట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని కించపరుచుదామనే ఉద్దేశంతో వాళ్ళు విపరీతమైన ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. కానీ దాని తాలూకు ఇంపాక్ట్ దేనిపైన పడుతుంది? హిందూ మత విశ్వాసాలని ఆచరించేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ తాలూకు ఇబ్బంది కలుగుతుంది కదా. ఆ విషయం వాళ్ళు గమనించట్లా. అంతే అంటే సోషల్ మీడియా వల్ల ఎంతైతే ప్రయోజనం పొందుతారో అంతకంటే ఎక్కువ నష్టం కూడా, అంటే సరైన దిక్కులో సరైన దిశలో గనక ఆ సోషల్ మీడియాని వాడుకోకపోతే వైఎస్ఆర్సీపీకి ఏ రకమైనటువంటి డ్యామేజ్ జరిగిందో ఆ డ్యా అంతకంటే ఎక్కువ డ్యామేజ్ జరగడానికి అవకాశం ఉంది. ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అంత పెద్ద నష్టం జరిగినా వాళ్ళలో మార్పేం రాలా, వాళ్ళు అదే పద్ధతి అదే పంద అదే కొనసాగిస్తున్నారు. సోషల్ మీడియాలో అవే తిట్లు, అవే బూతులు, అవే విమర్శలు. అంటే ఇంకా సింగిల్ డిజిట్కి రావాల్సినటువంటి పరిస్థితి వస్తుందేమో, అదే కనబడుతుంది చూస్తూ ఉంటే. అంటే ఒక విమర్శ చేసేటప్పుడు ఆ విమర్శకి ఆ సద్విమర్శ చేయాలా, ఆ విమర్శని ఎదుటి వాళ్ళు తీసుకునేలాగా ఉండాలా, ఆ విమర్శలు ప్రతి విమర్శలు అనేది ఒక హుందాతనం ఉండాలా. కానీ సోషల్ మీడియాలో ఈ హుందాతనం కోల్పోయి బూతులు మాట్లాడేసుకుంటూ దిగజారిపోయి విమర్శలు చేసుకుంటూ ఎక్కడ దాకా పోతున్నారో తెలియనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు అయితే ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అయితే ఉంది. మరి వాళ్ళని ఎవరు గైడ్ చేస్తున్నారో, ఆ సోషల్ మీడియాని ఎవరు హ్యాండిల్ చేస్తున్నారో తెలియ కానీ దానివల్ల ఇంకా ఆ పార్టీ తీవ్రంగా నష్టపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి తప్ప కోలుకునేటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఉండవని మనం చెప్పొచ్చు.